జై శ్రీమన్నారాయణ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు చైత్రమాసంలో పౌర్ణమి, మొట్టమొదటి మాసం. చైత్ర శ్రీమాన్ అయం మాసః అంటుంది రామాయణం. ఈ చైత్రమాసాన్ని శ్రీమంతమైన మాసము అన్నారు. ఈ మాసంలో పౌర్ణమి చిత్తా నక్షత్రం రోజున ఆంజనేయ స్వామి విజయోత్సవాన్ని లోకమంతా జరుపుకుంటూ ఉంటుంది. ఈరోజే ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజును కూడా లోకంలో కొంతమంది ఒక రకమైనటువంటి కార్యాలు చేస్తున్నారు. కానీ ఆంజనేయ స్వామి వారు వైశాఖ మాసంలో వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అని శనివారం పూర్వాభాద్ర నక్షత్రం వైశాఖ మాసంలో అవతరించినట్లు ప్రమాణాలు మనకి తెలియజేస్తున్నాయి. అటువంటి హనుమంతుని యొక్క పుట్టినరోజుని ఏతావతా ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, కానీ ఈ వైశాఖ మాసంలో మనం ఆచరిస్తూ ఉంటాం. ప్రధానంగా ఈరోజు చాలా విశేషమైన రోజుగా హనుమంతుని యొక్క విజయోత్సవాన్ని స్మరిస్తూ మనకు కూడా ఆంజనేయ స్వామి అంత బుద్ధి కుశలత, ఆంజనేయ స్వామికి ఎలా అయితే రామకార్యంలో పౌరుషంతో చొరవ చేసుకుని వెళ్తాడో, అలాగే పరాక్రమాన్ని ఎలా చూపుతాడో ఈ లోకంలో మనందరికి కూడా ఈ మూడు కావాలి. ఈ మూడు లేనివాడు మనిషి లక్ష్యాన్ని సాధించలేడు. చాలామందికి చూడండి, ఏ కార్యమైనా చెయ్యాలి అనిపిస్తే చేద్దామనే కోరిక ఉంటుంది, కానీ ధైర్యం ఉంటే ఒకటే కాదు కదా, ధైర్యంతో పాటు చొచ్చుకుపోవాలి. అక్కడ ఎంతమంది అసురులున్నా ఏం జరిగినా అందులో చొచ్చుకుపోయి మళ్ళీ వాళ్ళ చేతుల్లో చావకూడదు, వాళ్ళనే చావగొట్టాలి. ఆంజనేయ స్వామి వారు వాళ్ళ మధ్యలోకి వెళ్ళాడు, వాళ్ళందరినీ సంహరించాడు. ఎప్పుడూ పరాక్రమమే చూపడం కాదు, బుద్ధిని కూడా వాడాలి. అలా బుద్ధిని ప్రయోగించి అటు రావణాసురుడికి భయాన్ని కలిగించాడు, సీతమ్మ శోకాన్ని తొలగించాడు. ఎలా? అక్కడ రామచంద్రుని యొక్క వైభవాన్ని రావణాసురుడికి చెప్పి, ఏ రావణ, నువ్వేమనుకుంటున్నావో, నాలాంటి వానరులు కోట్ల మంది ఉన్నారు సుగ్రీవుడి దగ్గర, వాళ్ళందరిలో నేను చాలా చిన్నవాణ్ణి అని సీతమ్మ దగ్గర చెప్పాడు, రావణాసురుడి దగ్గర చెప్పాడు. సీతమ్మకి ఆనందం కలిగింది. ఇంతమంది వానరాల్లో అతి చిన్నవాడు అంటున్నాడే, ఈయనే వచ్చాడంటే మిగతా వానరాలంతా వస్తే నాకు ఇంకే కష్టం ఉండదు, నా రాముడు వచ్చేస్తాడని సీతమ్మకి ధైర్యం కలిగింది. రావణాసురుడికి భయం కలిగింది.
ఇంతమంది వానరాల్లో అతి చిన్నవాడు వచ్చి లంకని విధ్వంసం చేశాడే, గట్టిగా అరిస్తే 80,000 మంది రాక్షసులు చనిపోయారే, మరి మిగతా వాళ్ళు అరిస్తే లంక ఉంటుందా అనే భయం కలిగింది రావణాసురుడికి. అలా ఆంజనేయ స్వామి తన మాటలతో తన చేతలతో అటు అసురులకి భయాన్ని కలిగించాడు, సీతమ్మకి ఆనందాన్ని కలిగించాడు. లోకంలో ఏ వ్యక్తి అయినా తన మాటలతో చేతలతో అందరికీ సుఖాన్ని కలిగించాలి. అలాంటి ప్రవృత్తి లోకంలో అందరికీ కావాలి. దాన్ని అందించే మహనీయుడు హనుమంతుడు. మనిషి ఎప్పుడూ ఉత్సాహంతో ఉండాలి. అలా ఉండేవాడు ఎప్పుడైనా సరే సంపదలు పొందుతాడు. ఈ మాట ఆంజనేయ స్వామి మనకి చెప్పారు. అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేద పరం సుఖం. నిర్వేదము అంటే ఎప్పుడు ఏడవడం. అయ్యో నేనేం సాధించలేకపోయానే, అయ్యో నేను ఇలా అయిపోయానే అని ఏడుస్తూ కూర్చోవటం. మనిషి ఎప్పుడూ ఉసూరుమంటూ కూర్చోకూడదు, ఉత్సాహంతో ఉండాలి. ఉత్సాహంతో ఉన్నవాడికి సంపదలన్నీ వరిస్తాయి, అన్నీ వాడి దగ్గరికే పరిగెత్తుకొస్తాయి. అందువల్ల వాడే సుఖంగా ఉండగలుగుతాడు. అలాంటి ఉత్సాహాన్ని పెంపొందించే ఆ హనుమంతుని నామాన్ని చెప్పిన, ఆయన కీర్తన చేసిన మనకు కూడా ఉత్సాహం కలుగుతుంది, శత్రువుల్ని జయించే శక్తి కలుగుతుంది, విజయాలు మనకి ప్రాప్తమవుతాయి. హనుమద్ విజయోత్సవం అంటే హనుమంతుని భక్తులకు కూడా విజయోత్సవమే, మనకు కూడా విజయం కావాలి. ఈ శరీరం అనే లంకని మనం జయించాలి. లంకలో వచ్చి పడ్డాం మనందరం, కానీ ఇక్కడి నుంచి బయటపడ్డం ఎవడి తరం కావడం లేదు. ఇందులో ఉండేటువంటి ఆరుగురే ఆరుగురు రాక్షసులు ఉన్నారు. వాళ్ళే అరిషడ్ వర్గాలు, మనని పట్టుకుని బాదుతున్నారు. కానీ వాళ్ళని జయించలేకపోతున్నాం. వాళ్ళని జయించాలి. బాధపడే సీత అంటే మనమే. ఆ సీతకి ఓదార్పు కావాలి. అందుకోసమే ఈ లంక దగ్గరికి గురువు వస్తాడు, హనుమ. హనుమ లాంటి గురువు వచ్చి ఉపదేశించి మనలో ఉండేటటువంటి ఆ అరిషడ్ వర్గాలకి కాస్త బుద్ధి చెప్పి, రాముడు వస్తున్నాడు జాగ్రత్త అనే మాట చెప్పి సీతమ్మకి ఓదార్పు కలిగిస్తాడు. గురువు కూడా అరిషడ్ వర్గాల్ని సంహరించడు, వాటిని తొలగించడు. గురువు గట్టిగా బెదిరిస్తాడు. ఆ బెదిరింపుకి భయం కలిగి ఊరుకుంటుంది ఆ అరిషడ్ వర్గాలు. రాముడు వస్తాడు, వాటిని జయిస్తాడు. అలా గురువు చేసే ఒక ఉపకారం ఆ అరిషడ్ వర్గాలు మన మీద పడకుండా చేస్తారు. అటువంటి గొప్ప గురువు హనుమంతుడు అని మనకి పెద్దలంతా వర్ణిస్తుంటారు. అటువంటి ఆంజనేయ స్వామి యొక్క శ్లోకాన్ని, అష్టోత్తరాన్ని ఒకసారి స్మరిద్దాం. అమల కనకవర్ణం ప్రజ్వలత్పావకాక్షం సరిసజన భవక్త్రం సర్వదా సుప్రసన్నం పటుతర గణగాత్రం కుండలాలంకృతాంగం కరతల కరవాలం రామదూతం నమామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహరాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యశ్చతురాననాయ నమః. ఓం కుమారబ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలదీప్తిమతే నమః. ఓం చంచలద్వాలసన్నద్ధ లంబమానశిఖోజ్వలాయ నమః. గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః. ఓం శృంఖలాబంధమోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం సీతాశోకనివారకాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలార్కసదృశాననాయ నమః. ఓం విభీషణప్రియకరాయ నమః. ఓం దశగ్రీవకులాంతకాయ నమః. ఓం లక్ష్మణప్రాణదాయ నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం మహాద్యుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్యవిఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకిణీభంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సింహికాప్రాణభంజనాయ నమః.
ఓం గంధమాదనశైలస్థాయ నమః. ఓం లంకాపురవిదాహకాయ నమః. ఓం సుగ్రీవసచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమైనాకపూజితాయ నమః. ఓం కమళీకృతమార్తాండమండలాయ నమః. ఓం విజితేంద్రియాయ నమః. ఓం రామసుగ్రీవసంధాత్రే నమః. ఓం మహారావణమర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం నవవ్యాకృతపండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవనగాహర్త్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్మినే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి ప్రమథనాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠమదాపహృతే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణపండితాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం వాయువీర్యసముద్భవాయ నమః. ఓం ఇంద్రజిత్ప్రహితామోఘ బ్రహ్మాస్త్ర వినివారకాయ నమః. ఓం పార్థధ్వజాగ్రసంవాసినే నమః. ఓం శరపంజరభేదకాయ నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజ్యాయ నమః. ఓం జాంబవత్ప్రీతివర్ధనాయ నమః. ఓం సీతాసమేత శ్రీరామపాదసేవా ధురంధరాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విష్వక్సేనాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్తపరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, ఆంజనేయ స్వామి వారి ఈ నామాలు మనకి మంచి శక్తిని, బుద్ధిని, శక్తిని ఇచ్చుగా కానీ మంగళాశాసనం చేస్తూ సమాజంలో మంచి కార్యాలు చేయటంలో సమర్థులుగా అందరం తయారయ్యే శక్తిని ఆంజనేయ స్వామికి ప్రసాదించాలి. రామచంద్రుడు ఎందుకు ఆంజనేయ స్వామిని ఇష్టపడ్డాడో తెలుసునా? ఎక్కడా తన కోసం ఏం చేయలే. సముద్రాన్ని లంఘించిన ఆంజనేయ స్వామి రామార్థం వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం అంటాడు వాల్మీకి. హనుమంతుడు తన కోసం చేయలేదండి సముద్ర తరణం, మరి ఎవరి కోసం చేశాడు? రామార్థం, రాముని కోసం చేశాడు. రెండు, వానరార్థం. ఈ వానరులందరూ పాపం ప్రాణాలన్నీ అరచేతుల్లో పెట్టుకున్నారు. ఒక నెల రోజులు మాత్రమే గడువు సుగ్రీవుడిచ్చాడే. ఈ లోపల సీతమ్మని వెతక్కపోతే మన ప్రాణాలన్నీ పోతాయి. ఇప్పటికే సమయం అంతా మించిపోయింది, ఇక మనకి మరణమే తథ్యం అనుకున్నారు వానరాలు. అలాంటి వానరులని బతికించాలి. రెండు, సీతమ్మని చూడకుండా ఉండలేని స్థితిలో రామచంద్రుడు ఉన్నాడు. సీతమ్మ వార్త తెలియకపోతే రాముడు బతకడు, రాముడు లేకపోతే లక్ష్మణుడు ఉండడు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, అయోధ్యలో ఉండే వారి తల్లులు, రాజ్యంలో ఉండే ప్రజలు, ఇక సుగ్రీవుడు అయ్యో రామకార్యం చేయలేకపోయానని తాను, సుగ్రీవుడు లేకపోతే రాజ్యంలో ఉండే వానరాలని ఒక్కరు కాదు అందరూ ప్రాణాలు వదులుతారు. దీని అందరికీ కారణం నేనే కదా, అందుకే నేను వెళ్ళి సీతాన్వేషణ చేస్తాను. రామార్థం వానరార్థంచ, రాముని కోసం వానరాల కోసం ఈ దుష్కరమైనది, చాలా కష్టమైనటువంటి సముద్రాన్ని దాటతానని నిశ్చయించుకున్నాడు ఆంజనేయ స్వామి. ఎప్పుడైనా తన కోసం చేసుకునే కర్మలకి ఎప్పుడూ ప్రతిబంధకాలే ఉంటాయి. లోకం కోసం చేసే వాటికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు, వాడికి విజయాలనే ఇస్తాడు. మనందరం కూడా సమాజం కోసం తోడ్పడదాం. ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని భగవన్మయంగా చూస్తూ మంచిగా వాటిని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తమమైనటువంటి భగవద్భక్తులుగా తయారవుదాం. జై శ్రీమన్నారాయణ.